అత్యాధునిక టెక్నాలజీతో నడుము మరియు వెన్నునొప్పికి treatment Tejas Spine Care, Somajiguda, Sainikpuri, Gachibowli.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. పాకిస్తాన్లో ఏం జరుగుతుంది? ఇంకా స్పెసిఫిక్గా కావాలంటే పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో ఏం జరుగుతుంది? గత రెండు రోజులుగా తీవ్ర స్థాయిలో అక్కడ ప్రజా ఆందోళనలు జరుగుతున్నాయి. చివరికి ప్రభుత్వం కాల్పులకి కూడా తెగబడింది. పిఓకేలో ఏం జరుగుతోంది అనే అంశం పైన విశ్లేషణ చూద్దాం. మనతో పాటు మేజర్ ఎస్పిఎస్ ఒబెరాయ్ గారు ఉన్నారు. ఒబెరాయ్ గారు నమస్తే.
నమస్తే సార్. నమస్తే అండ్ జై హింద్ to your audience sir.
జై హింద్ సార్. ఈ ఇప్పుడు పాకిస్తాన్ అనగానే మనం వేరే ఏ విషయాలు పక్కన పెట్టేసినా కానీ కాశ్మీర్ ఇష్యూని చాలా ఇంపార్టెంట్ ఇష్యూ కింద చూస్తాము. జమ్మూ కాశ్మీర్ అంటే మనది, పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ గురించి తెలుసు. పెద్ద ఎత్తున ఆందోళనలు జరుగుతున్నాయి, ఫైరింగ్ దాకా వెళ్ళారు. అసలు ఎందుకు ఈ ఆందోళన స్టార్ట్ అయినాయి, ఏం జరుగుతుంది, పాకిస్తాన్లో ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఉన్నటువంటి ప్రజలు ఏం కోరుకుంటున్నారు?
సార్ ఖచ్చితంగా ప్రజలకి సార్, సామాన్య ప్రజలకి కావాల్సింది ఏంటి సార్? మంచి ఫుడ్, ఆహారము, ఒక ఇల్లు ఉండడానికి, పిల్లలకి మంచి education, health and political representation sir.
అవును,
ఇవన్నీ పిఓకే వాళ్ళకి లేవు. పిఓకే కాదు సార్, పాకిస్తాన్లో బలూచిస్తాన్ కానివ్వండి, ఖైబర్ పఖ్తూన్ఖ్వా కానివ్వండి, సింధ్ ప్రాంతమే కానివ్వండి, ఇవన్నీ ప్రాంతాల్లో పాకిస్తాన్ ఎటువంటి డెవలప్మెంటల్ యాక్టివిటీస్ చెయ్యట్లేదు sir.
Okay,
And this is మీ ప్రజల, మీ వ్యూవర్స్ అందరి ఇన్ఫర్మేషన్ కోసం సార్, పిఓకే గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా వాళ్ళ ఆక్రమణంలోనే ఉంది సార్.
అవును,
కాకపోతే ఎటువంటి డెవలప్మెంటల్ ఎఫర్ట్స్ పాకిస్తాన్ అందులో చేయలేదు సార్. మీరు ఇది ఇది యాక్చువల్లీ నవ్వదగిన విషయం సార్. పిఓకే మాది అంటారు, అంటే కశ్మీర్ మాది అంటారు. వాళ్ళ వాళ్ళ పార్లమెంట్ లో కశ్మీర్కి ఒక్క ఓటు ఇవ్వలేదు సార్, ఒక్క సీట్ ఇవ్వలేదు సార్.
అవును, అవును,
అంటే డెబ్బై ఐదు సంవత్సరాలు నువ్వు అక్కడ అక్కడ ఇన్ఫాక్ట్ అక్కడ నుంచి మినరల్ రిసోర్సెస్ ని ఎక్స్ట్రాక్ట్ చేసుకుంటున్నావు, అక్కడ ఉన్న ఖనిజాలన్నింటినీ నువ్వు ఎక్స్పోర్ట్ చేసుకుంటున్నావు. పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ లో షాక్స్గమ్ వ్యాలీ సార్, మన గ్లేషియర్ ని చైనా కూడా ఫ్రీగా దానం చేశారు.
అవును.
అంటే అక్కడ ప్రజల గురించి ఏమాత్రము పాకిస్తాన్కి ఆలోచన లేదు. సో ఇది జరగాల్సిందే సార్. నా నా అభిప్రాయం ఏంటంటే
కానీ అంటే ఒక్కటి సార్, ఒకటి అంటే మన ఇండియన్ పర్సెప్షన్లో అయితే ప్రతిసారి జమ్మూ కాశ్మీర్ లేదా కాశ్మీర్ మొత్తం అఖండ కాశ్మీర్ మనదే అని మనం మాట్లాడతాం, వాళ్ళు కూడా మనదే అని మాదే అని వాళ్ళు మాట్లాడతారు. ఇక్కడ పిఓకేలో జరుగుతున్న ఆందోళనలు కేవలం ఈ సౌకర్యాలకు సంబంధించి లేదా సుఖజీవనానికి సంబంధించి ఎలాంటి వసతులు ప్రభుత్వం కల్పించట్లేదు కాబట్టి దానికి వ్యతిరేకత, లేదంటే జమ్మూ కాశ్మీర్లో జరుగుతున్న డెవలప్మెంట్ను చూసి మేము విడిపోతే లేదా కాశ్మీర్లో కలిస్తే, భారత్లో కలిస్తే మా జీవితాలు బాగుపడతాయనే ఆలోచన నుంచి వచ్చిందా? ఎందుకంటే ముప్పై ఎనిమిది డిమాండ్లు పెట్టింది అవామీ యాక్షన్ కమిటీ దీనికి సంబంధించి, కానీ ఒక్క డిమాండ్ని కూడా పాకిస్తాన్ ప్రభుత్వం అంగీకరించలేదు. సో ఏ యాంగిల్లో చూడాలి మనం దీన్ని?
సార్, ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మనము టెక్నికల్ గా మాట్లాడాలి అంటే ఒక పుల్ ఫ్యాక్టర్, ఒక పుష్ ఫ్యాక్టర్ ఉంటుంది సార్.
ఓకే.
పుల్ ఫ్యాక్టర్ వచ్చేసి మనం ఇప్పుడు మనమే ఉన్నాం సార్, మన పక్క ఊరు చూసుకుంటాము, పక్క ఊర్లో అన్నీ బాగుంటే మన సర్పంచ్ మనం చంపేస్తాం. ఆ ఊర్లో రోడ్లు బాగున్నాయి, ఆ ఊర్లో నీళ్లు బాగుంది, ఆ ఊర్లో ఉద్యోగాలు బాగుంది, కల్చరల్ యాక్టివిటీస్ బాగున్నాయి అని చెప్పి. సో ఖచ్చితంగా పాకిస్తాన్ దగ్గర ఉన్న కశ్మీర్లో ఉన్న ప్రజలు ఇప్పుడు గత పదిహేను ఇరవై సంవత్సరాలుగా కశ్మీర్లో జరుగుతున్న డెవలప్మెంట్ ని చూస్తున్నారు, గమనిస్తున్నారు సార్.
ఓకే.
ఇప్పుడు మన దగ్గర ఏమో మంచి మంచి రోడ్లు ఉన్నాయి, పెద్ద పెద్ద కాలేజీలు, స్కూల్స్ వస్తున్నాయి, టూరిజం వస్తుంది, ఇంతమంది అన్ని దేశాల నుంచి అక్కడ కశ్మీర్కి విజిట్ చేయడానికి వస్తున్నారు, అక్కడ సెక్యూరిటీ, ఆర్మ్డ్ ఫోర్సెస్ మంచి సెక్యూరిటీ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇవన్నీ మనం పిఓకేలో చూసుకుంటే ఏమీ లేవు.
ఓకే.
సో ఖచ్చితంగా ఒక కంపారిటివ్ అనాలిసిస్ అయితే వస్తుంది సార్. రెండో విషయము పుష్ ఫ్యాక్టర్. అక్కడ ఉన్న ప్రజలకి ఎటువంటి సౌకర్యాలు అక్కడ ప్రభుత్వం ఇవ్వట్లేదు కాబట్టి అక్కడ ఒక పుష్ ఫ్యాక్టర్ కూడా క్రియేట్ అవుతుంది. ఆ పుష్ ఫ్యాక్టరే ఇలా ఆందోళనకి, నిరసనలకి దారితీస్తుంది సార్.
ఓకే.
సో ఇది మన భారతదేశానికి ఎంతో మంచి విషయం సార్. ఇది ఎందుకు నేను మంచిది అంటున్నానంటే సార్, ఈ రోజు కాకపోయినా రేపైనా పిఓకేని మనము ఒక మిలిటరీ ఆపరేషన్ చేసి తీసుకోవాల్సిందే, అది జరుగుతుంది. అది జరిగినప్పుడు వీళ్ళు ఆటోమేటిక్ గా ఇండియా వైపు మళ్ళీ పోవడం జరుగుతుంది సార్.
ఓకే.
ఎందుకంటే వాళ్ళకి కావాల్సిందే మంచి సౌకర్యము, మంచి లైఫ్. సార్ మీరు సెవెంటీ ఫైవ్ ఇయర్స్ నువ్వు ఆ ప్రాంతాన్ని నీ దగ్గర ఉంచుకొని, ఒకవేళ ఆ ప్రాంతం నాది అంటే అక్కడ హ్యూమన్ రైట్స్ కానీ, హెల్త్ ఫెసిలిటీ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కానీ, పొలిటికల్ రిప్రజెంటేషన్ కానీ ఇవన్నీ ఏమి చేయలేకుండా ఉన్నావు అంటే నీకు ఒక విషయం తెలుసు, ఈ ప్రాంతం నాది కాదు, ఇవ్వాలో రేపో వెళ్ళిపోతుంది అన్న క్లారిటీ ఉంటేనే అలా చేస్తాం.
ఓకే.
సో ఖచ్చితంగా ఇది మన భారత ప్రభుత్వానికి
అవును అవును. మీరు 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 ఇక్కడే ఒక పాయింట్, ఇందాక రాజకీయంగా అవకాశాలు ఇవ్వట్లేదు అన్నారు. మన వాళ్ళేమో కాశ్మీర్ పునర్విభజన, మొన్న జరిగినటువంటి విభజన జరిగిన సందర్భంలో ఆక్రమిత కాశ్మీర్ కూడా అసెంబ్లీ స్థానాలు కేటాయిస్తూ లిస్ట్ ఇచ్చారు, రిజర్వ్ చేశారు, ఇరవై ఇరవై నాలుగు ఇరవై నాలుగు సీట్లు రిజర్వ్ చేశారు.
ఇరవై నాలుగు ఇరవై నాలుగు
అక్కడేమో ఆక్రమిత కాశ్మీర్లు అంటే వాళ్ళు చెప్తున్న ఆజాద్ కాశ్మీర్ అంటారు, అక్కడ ఉన్న పన్నెండు సీట్లు కూడా తీసేశారు.
తీసే
ఎందుకని షాబాజ్ ప్రధానమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఆక్రమిత కాశ్మీర్ పైన మరింత ఎక్స్ప్లాయిటేషన్ దిశగా అడుగులు వేస్తున్నారా? ఎందుకని ఆ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది అక్కడ?
అంటే సార్ వీళ్ళు ప్రెషర్ క్రియేట్ చేస్తారు సార్. అంటే ప్రెషర్ క్రియేట్ చేసి ఇప్పుడు పిఓకేలో మిలిటరీ ప్రెజెన్స్ పెంచాలి అనుకోండి, పాకిస్తాన్ పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ లో మిలిటరీ ప్రెజెన్స్ ని పెంచాలి అంటే అక్కడ ఆందోళన జరగాలి కదా సార్.
అవును.
సో ఆందోళనని జనాలని ఒక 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 ఫోర్స్ తో ఒక ఒక ప్రెషర్ క్రియేట్ చేసి ఆందోళనకి దిగేటట్టు చేసి అక్కడ మిలిటరీ ఫోర్స్ ని పెంచడానికి ఇలాంటి అదో పనులు చేస్తారు సార్.
ఓకే.
పాకిస్తాన్ కి ఒక విషయం అర్థమైపోయింది, ఇవాళ రేపు భారత ప్రభుత్వం పిఓకే మీద ఒక మిలిటరీ క్యాంపెయిన్ చేస్తుంది అని.
ఈ మిలిటరీ క్యాంపెయిన్ చేసినప్పుడు నా సోల్జర్స్ అక్కడ ఫిజికల్ గా ప్రెజెంట్ ఉండాలి అంటే ఏదో నిరసన అక్కడ చేయించి అక్కడ నా సోల్జర్ స్ట్రెంగ్త్ ప్రెజెన్స్ ని పెంచి అప్పుడు ఇండియాతో ఫైట్ చేయడానికి సిద్ధంగా ఉండాలి అన్న ఉద్దేశంతోనే చేస్తున్నది సార్, ఇంకేం కాదు.
అంటే పాకిస్తాన్ ఒక రకంగా మరోసారి ఉద్రిక్తతలకి, కవ్వింపు చర్యలకి పాల్పడుతున్నట్టేనా? ఎందుకంటే ఐక్యరాజ్య సమితి డిస్కషన్స్లో కూడా టర్కీ కూడా రాత్రి నిన్న పాకిస్తాన్ ఈ వివాదాన్ని, కాశ్మీర్ వివాదాన్ని ఐక్యరాజ్య సమితే పరిష్కరించాలని చెప్పారు. భారతదేశం తీవ్ర నిరసన వ్యక్తం చేసింది. సో మరోవైపు ఆక్రమిత కాశ్మీర్లో ఈ ఆందోళనలు, మిలిటరీ ప్రజెన్స్, ఇదంతా కూడా ఒక యాక్షన్ ప్లాన్ ప్రకారం జరుగుతుందా?
Hundred percent sir. వీళ్ళకి Saudi Arabia, Turkey, Qatar, U A E, Iran, Yemen వీళ్ళందరూ పాకిస్తాన్ కి డబ్బులు ప్రొవైడ్ చేసేవాళ్ళు సార్.
ఓకే
వీళ్ళు ఆ వీళ్ళు ఇస్లాంని ప్రొటెక్ట్ చేస్తున్నాము అన్న అంశం మీద డబ్బులు తీసుకొని వస్తారు. ఇప్పుడు ఆ డబ్బులు తీసుకొచ్చిన దానికి అక్కడ మేము ఏం నిరసనలు చేయించామో వాళ్ళందరికీ కూడా చూపించాలి కదా.
ఓకే
సో ఖచ్చితంగా ఇదంతా ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ప్రకారంగానే జరుగుతుంది. కాకపోతే పాకిస్తాన్ కి ఒక విషయం ఇప్పుడు ఏం అర్థమైపోయిందంటే పిఓకేలో ఉన్న ప్రజలు ఇండియా వైపే వాళ్ళ ఆసక్తి ఉంది, మన వైపు లేదు అన్న విషయం మాత్రం వాళ్ళకి క్లియర్ గా అర్థమైపోయింది. అంటే ఇవాళ రేపట్లో బలూచిస్తాన్ ఎలాగైతే వేరైపోతుందో అదే విధంగా పిఓకే కూడా వేరవడం జరుగుతుంది. అది మళ్ళీ మన భారతదేశంలో ఒక you know ఒక అంగంలా జాయిన్ అవ్వబోతుంది. It is only a matter of times.
Okay
And ఖచ్చితంగా అక్కడ ఉన్న ప్రజలు మనం మిలిటరీ క్యాంపెయిన్ చేసినప్పుడు మనల్ని హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తారు
ఓకే కానీ ఒక్క విషయం అండి, ఇప్పుడు పాకిస్తాన్ క్రికెట్ టీమే రాఫెల్స్ గురించి ఇలా సిగ్నల్స్ ఇస్తున్నారు కదా, అంత మిగతా అంటే జమ్మూ కాశ్మీర్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్న వాళ్ళకంటే వీళ్ళు కొంచెం అడ్వాన్స్డ్ అయి ఉండొచ్చు, చదువుకున్న వాళ్ళు అయి ఉండొచ్చు అని అనుకుంటాం మనం. వాళ్ళే అలా సిగ్నల్స్ ఇస్తుంటే చాలామంది ఇండియన్స్, ఇండియన్ లీడర్స్ చెప్పిన మాట ఏంటంటే, ఆక్రమిత కాశ్మీర్లోకి వెళ్ళినా కానీ అక్కడ ఉన్న ప్రజల్ని గత డెబ్బై సంవత్సరాలుగా, డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఫుల్ బ్రెయిన్ వాష్ చేసి వాళ్ళని ఛాందసవాదం దిశగా మరల్చారు. మనం వెళ్ళినా కానీ వాళ్ళని ఆక్రమించి ఆ భూభాగాన్ని తెచ్చుకోగలం కానీ వాళ్ళ మనసులను గెలవలేము అంటున్నారు. సో నిజమే అంటారా?
సార్.
మీరు చెప్పిన రెండు కాంట్రాస్ట్గా అనిపిస్తున్నాయి కదా.
లేదండి, నా నా ఉద్దేశం ఏంటంటే సార్, మేబీ ఇమీడియట్ గా ఇండియా వైపు మనసు మారకపోవచ్చు సార్. మనము మన మనది గాంధీ గారి దేశం. మనము మనం మంచి చేస్తే మనిషి అన్న తర్వాత గుర్తిస్తాడు, మారుతాడు సార్.
అవును.
వాళ్ళకే ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఇండియా శాసనంలో ఉన్న తర్వాత వాళ్ళు సెవెంటీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి ఏం దక్కలేదు అన్న క్లారిటీ వాళ్ళకి వచ్చేస్తుంది సార్.
ఓకే.
మేబీ ఇమ్మీడియట్ గా మన వైపు అందరూ రాకపోవచ్చు. ఖచ్చితంగా మీరు అన్నట్టుగానే కొందరు పొలిటికల్ లీడర్స్ అన్నట్టుగానే వాళ్ళ మనసుల్ని మనం తిరిగి తీసుకోవడానికి సమయం పట్టొచ్చు సార్.
ఓకే.
ఇప్పుడు అలాగే మనం మాట్లాడితే నార్త్ ఈస్ట్ లో కూడా మనకి ఇంకా ప్రాబ్లమ్స్ జరుగుతూనే ఉన్నాయి కదా సార్.
అవును.
అలా అని చెప్పేసి మనం ఒక ప్రాంతాన్ని వదిలేయడానికి వీల్లేదు కదా సార్. ఎందుకంటే మన రాజ్యాంగం ప్రకారము, మన ఇండియన్ ఇండిపెండెన్స్ యాక్ట్ ప్రకారము జమ్మూ అండ్ కాశ్మీర్ మన దేశంలో ఒక రాష్ట్రం సార్.
ఓకే.
సో దాన్ని అక్కడ కొంత ఫ్యామిలీ మెంబర్స్ కానీ కొందరు సిటిజన్స్ వ్యతిరేకంగా ఆలోచిస్తున్నారని చెప్పేసి వదిలేయడానికి అయితే వీల్లేదు సార్.
ఓకే. సార్ ఇప్పుడు
ఇదంతా పక్కన పెట్టేయండి సార్. ఆ పిఓకే మనకి స్ట్రాటజికలీ చాలా ఇంపార్టెంట్ సార్.
అవును.
పిఓకే మన దగ్గరకు వస్తే మనకు ఆఫ్ఘనిస్తాన్ కి డైరెక్ట్ యాక్సెస్ దొరుకుతుంది. మనకి ఆఫ్ఘనిస్తాన్ కి పిఓకేలో నూట ఎనిమిది కిలోమీటర్ల బౌండరీ ఉంది సార్. మనకి ఆఫ్ఘనిస్తాన్ కి డైరెక్ట్ యాక్సెస్ దొరికింది అనుకోండి, అప్పుడు మనం తాలిబాన్ తో డైరెక్ట్ గా డీల్ చేసామనుకోండి, అప్పుడు పాకిస్తాన్ ని పై నుంచి కింద నుంచి పక్క నుంచి అన్ని వైపు నుంచి కొట్టడానికి మనకి మంచి సౌకర్యం. ఇదే కాదు, Central Asian countries Turkmenistan, Uzbekistan, Kyrgyzstan, you know Kazakhstan, Tajikistan, ఈ ఐదు సెంట్రల్ ఏషియన్ కంట్రీస్ కి మనకి డైరెక్ట్ యాక్సెస్ దొరుకుతుంది.
Okay. Okay.
Trade చాలా విధంగా మనకి పెరిగిపోతుంది సార్.
ఓకే.
సో పిఓకే మనకి ఒక కాన్స్టిట్యూషనల్ డ్రీమే కాదు, ఒక ఇండిపెండెంట్ డ్రీమే కాదు, ఇందులో ఒక ఎకనామిక్ వాల్యూ కూడా ఉంది.
ఓకే.
సో ఖచ్చితంగా మన పిఓకేని తీసుకోవాలి. And I think this is the right time sir, this is the right time.
Sir ఇప్పుడు PO PoK PoK అంటే వాళ్ళు చెప్తున్నటువంటి ముజఫరాబాదు, కోట్లీ, మీర్పూర్తో కలిసి ఉన్నటువంటి ఆజాద్ కాశ్మీర్ ప్రాంతం మాత్రమేనా? గిల్గిట్ బల్టిస్తాన్ ఏరియాస్ కూడా ఇప్పుడు ఈ ఆందోళనలో భాగస్వాములై ఉన్నారా?
అంటే ఓపెన్ గా అయితే రాలేదు సార్ ఇంకా, బట్ హిస్టారికల్ గా మనం చూసుకుంటే గిల్గిట్ బాల్టిస్తాన్ వాళ్ళకి ఎటువంటి డెవలప్ ఉంది సార్ మీరు చెప్పండి. నైన్టీన్ ఫార్టీ ఫైవ్ లో వాళ్ళ నైన్టీన్ ఫార్టీ సెవెన్ లో వాళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయో ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో ఇంకా దిగజారిపోయాయి సార్.
ఓకే.
సో ఎందుకు వాళ్ళు పాకిస్తాన్ లో ఉండాలని అనుకుంటారు, మీరే మీరే చెప్పండి సార్. సో ఖచ్చితంగా ఒక్కసారి మనం పిఓకేలో ఎంటర్ అయ్యామంటే గిల్గిట్ బాల్టిస్తాన్ వాళ్ళే మనకి పిలిచి ఆహ్వానం ఇచ్చి మమ్మల్ని మీలోనే కలుపుకోండి అని చెప్పే టైం వస్తుంది. మీరు నేను మన ఇద్దరం చూస్తాం సార్.
రైట్. ఇప్పుడు పాకిస్తాన్లో చాలా డిమాండ్లు వస్తున్నాయి సార్. సింధ్ స్టేట్, సింధ్ దేశ్ అని చెప్పని వాళ్ళు అంటున్నారు. ఇంకోవైపు బలూచిస్తాను, ఖైబర్ పఖ్తూన్వా, ఇవన్నీ విడిపోతే పాకిస్తాన్ మిగిలేదు పంజాబ్ మాత్రమే. సో రాజకీయంగా పాకిస్తాన్ దానికి ప్రిపేర్ అయి ఉందా ఈ జరుగుతున్న పరిణామాలన్నీ చూస్తుంటే?
ఎస్, అదే జరుగుతుంది సార్. సార్ యాక్చువల్లీ బంగ్లాదేశ్ కూడా జరగకూడదు సార్. వీళ్ళు చేసిన ఎదవ పని వల్లే బంగ్లాదేశ్ జన్మించింది సార్. వీళ్ళకి ఎలా అంటే పాకిస్తాన్ పాలిటిక్స్ కానీ మీరు మిలిటరీ లీడర్షిప్ తీసుకున్నా కానీ complete domination Punjabis they sir.
Okay.
వీళ్ళు పొలిటికల్ ల్యాండ్స్కేప్ అయినా మిలిటరీ లీడర్షిప్ అయినా సరే, ఇంటెలిజెన్స్ నెట్వర్క్ లో లీడర్షిప్ అయినా సరే కంప్లీట్ డామినేషన్ పంజాబ్.
ఓకే.
నైన్టీన్ సెవెంటీలో పాకిస్తాన్లో జరిగిన ఎలక్షన్స్ లో బెంగాల్ కి చెందిన షేక్ ముజీబ్ రెహమాన్ గారికి మెజారిటీ ఓట్స్ వచ్చిన ఒక బెంగాలీ పాకిస్తాన్ కి ప్రైమ్ మినిస్టర్ ఎలా అవుతాడని చెప్పేసి ఆయన్ని ప్రైమ్ మినిస్టర్ అవ్వనివ్వలేదు.
ఓకే.
వీళ్ళు చేసిన మూర్ఖత్వం వల్లనే ఈస్ట్ పాకిస్తాన్ విడిపోయింది. వీళ్ళు ఒక్క నయా పైసా కూడా మారలేదండి. సో వీళ్ళు చేసే మూర్ఖత్వం వల్లనే బలూచిస్తాన్ పోతుంది, ఖైబర్ పఖ్తూన్ఖ్వా పోతుంది, సింధు పోతుంది, పిఓకే పోతుంది, గిల్గిట్ బాల్టిస్తాన్ కూడా పోతుంది.
ఓకే.
ఇందులో క్రమంలో చూసుకుంటే అన్నిటికంటే ముందు పిఓకే పోతుంది.
సో పిఓకే విషయంలో అంతర్జాతీయ జోక్యం ఏమైనా ఉండే అవకాశం ఉంటుంది? ఎందుకంటే టర్కీ
జీరో, హండ్రెడ్ పర్సెంట్ జీరో అవకాశం సార్. ఎందుకంటే మనం షిమ్లా అగ్రిమెంట్ నైన్టీన్ సెవెంటీ టూలో పాకిస్తాన్తో మనం సైన్ చేయించుకున్నాం. ఈ సిగ్నేచర్ కూడా చేయించినప్పుడు తొంభై వేల మంది సైనికులని, ప్రిజనర్స్ ఆఫ్ వార్స్ వాళ్ళని మనం పాకిస్తాన్కి తిరిగి ఇచ్చినప్పుడు సైన్ చేయించుకున్నాము.
అవును.
That international mediation ఉండదు, బైలాటరల్ గానే దీనికి కావాల్సిన మనం కూర్చొని మాట్లాడుకుందామని చెప్పేసి. పాకిస్తాన్ ప్రతిసారి యుఎన్ జనరల్ అసెంబ్లీలోకి వెళ్ళినప్పుడు వాడి దగ్గర నేను ఆర్థికంగా పెరిగాను, సామాజికంగా పెరిగాను, పొలిటికల్ గా పెరిగాను, ఇవన్నీ మాట్లాడడానికి ఏమి ఉండదు కాబట్టి ఓన్లీ కాశ్మీర్ ఇష్యూ ఒకటే తీసుకొస్తాడు.
ఓకే.
ఇంకో విషయం వాళ్ళకి మాట్లాడడానికి కూడా వాళ్ళ దగ్గర ఏం లేదు. అందుకని చెప్పేసి వీళ్ళు కాశ్మీర్ ఇష్యూ తీసుకొస్తారు కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు చేసిన ఏదో పని వల్లే పిఓకే ఫస్ట్ పోతుంది.
కానీ ఇందులో ఇండియా జోక్యం ఉంది. ప్రతిసారి ఇండియానే ప్రోత్సహించింది. బలూచిస్తాన్ విషయంలో కూడా భారతదేశం నుంచి సమర్థన ఉండడం వల్లనే అక్కడ తీవ్రవాదం పెరుగుతుందనే వాదన ఒకటి వినిపిస్తూ ఉంటుంది పాకిస్తాన్. సో పిఓకే ఆందోళనలో కూడా భారత్ జోక్యం గురించి ఏం చెప్పొచ్చు?
లేదు సార్, అంటే అంటే నేను because intelligence reports ఆధారంగా నేను మాట్లాడుతున్నాను కాబట్టి ఇందులో భారతదేశం ఏ చేసింది ఏది లేదు అన్నట్టుగానే బయటకు వస్తుంది. రిపోర్ట్స్ ఏమన్నా తేడాగా వస్తే ఖచ్చితంగా దాని గురించి కూడా మనం మాట్లాడుకోవచ్చు. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఇండియన్ ఇన్వాల్వ్మెంట్ అయితే ఎక్కడా లేదు అన్నట్టుగానే ఇన్ఫర్మేషన్ వస్తుంది సార్.
రైట్.
వాళ్ళని మనం సపోర్ట్ చేస్తామా అన్నది మనం వెయిట్ చేసి చూడాలి. ఎందుకంటే sir at the end of the day అది నా ప్రాంతం సార్, నా ఇన్వాల్వ్మెంట్ ఏంటి, ప్రాంతమే నాదైనప్పుడు నా ఇన్వాల్వ్మెంట్ అన్న ప్రశ్న రాకూడదు సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్.
అవును అవును.
సో వాళ్ళు ఏదైనా వాదన చేయొచ్చు. అండ్ if it is మన గవర్నమెంటే చేస్తుంది అంటే నేనైతే హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఇస్తాను.
కానీ ఒకటి ఒకటి ఇప్పుడు అంతర్జాతీయ సమాజంలో కూడా యుఎన్ మీటింగ్స్లో ప్రతిసారి అందరూ వేరే వేరే దేశాల నుంచి కూడా కాశ్మీర్ ఇష్యూని ఒక ప్రముఖ ఎజెండాగా తీసుకొస్తున్నారు.
నాకు నాకు
ఈరోజు కాశ్మీర్లో పాక్ పాక్ ఆక్రమిత కాశ్మీర్లో జరుగుతున్నటువంటి ఆందోళనలు కూడా వాళ్ళ అటెన్షన్ కోసం జరుగుతున్నటువంటి ఆందోళనగా ఎందుకు చూడకూడదు మనం?
లేదు లేదు సార్, అటెన్షన్ సార్. ఇప్పుడు నేను ఒక మిలిటరీ క్యాంపెయిన్ చేసి పిఓకే తీసుకోవడం నాకు పెద్ద పనేం కాదు సార్. నేను డెబ్బై ఐదు సంవత్సరాలు డిప్లొమాటిక్ గా మాట్లాడుకొని తీసుకోవాలనుకున్నాను కాబట్టే డెబ్బై ఐదు సంవత్సరాలు శాంతిగా ఉన్నాను కదా సార్.
అవును
ఆ శాంతతని నేను ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా మనం ఏం చెప్పేది, పాకిస్తాన్కి బైలాటరల్ గానే మాటలు జరుగుతాయి. కానీ మాటలు ఎప్పుడు జరుగుతాయి? నువ్వు టెర్రరిజం ఆపేసినప్పుడు మాట్లాడదు.
అవును
నువ్వు ఒకవైపు టెర్రరిజం చేస్తూ రెండో వైపు మాట్లాడదామంటే అది కుదరదు.
ఓకే.
సో నువ్వు టెర్రరిజం ఆపేసి నేను ఎవరైతే టెర్రరిస్టులు నా మీదకి నా దేశం మీదకి వచ్చారో వాళ్ళని నాకు అందించేస్తే కూర్చొని మరుసటి రోజు మాట్లాడు.
అవును.
కానీ నువ్వు అందించినంత మాత్రము మాట్లాడడానికి వీల్లేదు అని చెప్పి మన భారత్ ప్రధాని మోదీ గారు కానీ, ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ జయశంకర్ కానీ, మన national security adviser Ajit Doval sir కానీ చాలా స్పష్టంగా చెప్పారు. Terrorism and dialogue cannot go together. నువ్వు టెర్రరిజం ఆపుతాను అని ప్రమాణం చెయ్యి, నేను చెప్పిన టెర్రరిస్టులు నాకు తిరిగి అందించు, నువ్వు కావాల్సినట్టు కూర్చొని మాట.
ఓకే.
సో అప్పటిదాకా ఇది ప్రెషర్. ఒకవేళ మనమే ప్రెషర్ పెడుతున్నాం అనుకోండి సార్ పిఓకేలో, అలా అలాంటప్పుడు నేనైతే ఖచ్చితంగా మోదీ గారికి హ్యాట్స్ అవుతుంది.
సార్, ఇప్పుడు ఈ ఆందోళనల ప్రభావం అక్కడ ఉంటున్నటువంటి టెర్రరిస్ట్ క్యాంపులు, మొన్నే పాకిస్తాన్ గవర్నమెంట్ డబ్బులు కూడా రిలీజ్ చేసింది మళ్ళీ అవన్నీ రివైవ్ చేయడానికి. సో ఆ టెర్రరిస్ట్ క్యాంపుల పైన, యాక్టివిటీస్ పైన ప్రభావం చూపించే అవకాశం ఉంటుందా?
అంటే సార్, ఒక ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ద్వారా వచ్చిన వార్త ప్రకారము ఆపరేషన్ సింధూర్ తర్వాత వీళ్ళు ఈ టెర్రరిస్ట్ క్యాంపులన్నీ ఆఫ్ఘనిస్తాన్ బార్డర్ కి తరలించారని చెప్పి ఒక రిపోర్ట్ వచ్చింది సార్.
ఓకే.
అంటే ఇక్కడ ఓన్లీ స్కెలిటల్ ఎలిమెంట్స్ కొంతమందినే ఇక్కడ వదిలేసి మిగతా ఇంపార్టెంట్ లీడర్షిప్ ఏదైతే ఉందో టెర్రరిజం కి చెందింది వాళ్ళందరినీ ఆఫ్ఘనిస్తాన్ బార్డర్ కి తరలించారని చెప్పేసి ఆల్రెడీ న్యూస్ ఉంది సార్.
ఓకే.
సో ఇక్కడ ఎవరైనా టెర్రరిస్ట్ క్యాంపులు ఉన్నా సరే అవి ఓన్లీ మైనర్ అంటే లోవర్ కాడర్స్ లోవర్ కాడర్సే పిఓకేలో ఉండుంటారు. ఇప్పుడు ఈ నిరసన జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా ఒకవేళ అవసరం అనిపిస్తే మనం కూడా మిలిటరీలీ ఇందులో ఇన్వాల్వ్ అయ్యే హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంది సార్.
రైట్.
అండ్ అది మాత్రం జరిగితే ఖచ్చితంగా ఇది ఒక స్వర్ణ అవకాశం అవుతుంది మన పిఓకేని మనం తెచ్చుకోవడానికి. ఎందుకంటే మనం కూడా సార్ ఇప్పుడు అమెరికా ప్రతిసారి డెమోక్రసీ డెమోక్రసీ అని అంటది.
అవును.
సో మనం కూడా డెమోక్రసీ డెమోక్రసీ అని చెప్పి లోపలికి వెళ్తాం.
సో ఇది ఆపరేషన్ సింధూర్ టూ పాయింట్ ఓకి దారి తీసే అవకాశం ఉందంటారా?
Hundred percent
Right right sir, thank you sir విశ్లేషణ అందించినందుకు.
hundred percent.
ఇది thank you, జై హింద్ సార్.
Thank you very much sir. Thank you and Jai Hind.
ఇప్పుడు పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో జరుగుతున్నటువంటి ఆందోళనలు ఖచ్చితంగా అవి భారత్కి మేలు చేసే విధంగానే భావించాల్సి ఉంటుందని చెప్పని మేజర్ ఒబెరాయ్ గారు చెప్తున్నారు. మరోవైపు పాకిస్తాన్ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలే ఆక్రమిత కాశ్మీర్లో ఉన్నటువంటి ప్రజల మనోభావాల్ని తీవ్రంగా గాయపరిచాయి. కాబట్టే వాళ్ళు భారత్ వైపు మొగ్గు చూపుతున్నారు. అనతి కాలంలోనే operation Sindoor two point O జరిగి కాశ్మీర్ విలీనం జరిగినా కానీ ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదంటున్నారు ఆయన. ఇది స్పెషల్ డిస్కషన్. Keep watching.